మాకు తెలియదు గొప్పల్లా వెంకటేష్ నాయుడు యారో నమగే గొప్పలా గొప్పల్లా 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 గుత్తు గొత్తు గొత్తు అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యు నో యు నో యు నో అని మేము చెప్తున్నాం ఎవర్రా వెంకటేష్ నాయుడు మేముడు కాదా ఎవరు సుజాతారెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ రెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్లా ఆఫ్ మిస్సెస్ వైఎస్ సుజాత రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వం లేవు అని చెప్పు మీకు గుర్తుందా కాదండిస్లరీస్ లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటాను నేను ఎవడా వీడు ఎవడ ఎవడ ముప్పి అవినాష్ రెడ్డి రాజకీరెడ్డి తోడలుడో లేకపోతే కజినో వీళ్ళు బంధువులు కదా మీక ఎట్ట చెప్పారా సంబంధం లేదనే ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లిక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారు రే మేము డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్ లా హీరోయిన్ మేము ఏమైనా తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు అనుభవించారురా రాసభోగాలు అదేంది అదే ఆ ఫ్లైట్ లేంది